గిరిజన నేత పెంచలయ్యపై ఆరోపణలు సరికాదు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నేత కొమరగిరి చెంచయ్య నిరంతరం గిరిజనుల కోసం పనిచేస్తున్న మాజీ అట్రాసిటీ కమిటీ సభ్యులు యానాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు కేసి పెంచలయ్యపై బత్తిన శేఖర్ అనే వ్యక్తి అవాస్తవ ఆరోపణ చేయడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొమరగిరి చెంచయ్య పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఆయన మాట్లాడుతూ గిరిజన సంఘ నేత ముసుగులో శేఖర్ దండాలు చేస్తూ నిజంగా పోరాటం చేసే వారిపై అవాస్తవ ప్రచారాలు వేస్తున్నారని విమర్శించారు గిరిజన నేత చెప్పుకునే శేఖర్ నిజంగా ఎస్టీ కాదని ఒక మహిళ కలెక్టర్తో పాటు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్కు ఫిర్యాదు కూడా చేసి ఉందన్నారు ఆ ఫిర్యాదు మీద విచారణ ఎదుర్కోలేక యానాదే అని నిరూపించుకోలేక తమ నేతపై విష ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు బీల్ శేఖర్ అక్రమాలు భూదండాలపై త్వరలోనే జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి రమేష్ జిల్లా అధ్యక్షులు మాణికల మురళి జిల్లా ప్రధాన కార్యదర్శి మా కాని రవీంద్ర రాష్ట్ర నాయకులు తిరువేది సతీష్ ఎల్లంపల్లి పెంచలయ్య తలపల చంద్రమౌళి చెంబెటి శాతదితరులు పాల్గొన్నారు రెండు వేల పదిహేనులో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పటి నుంచి కూడా ఆర్గ్యేన్ సెక్రటరీగా చేశాను జాయింట్ సెక్రటరీగా చేశాను నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఈరోజు మా నాయకుడు కేసీ పెంచినీ గారి మీద వచ్చిన ఆరోపణలు తప్పుడు ప్రసారాలు అని మేము అమ్ముతున్నాం కానీ ఇంకొకసారి ఆ విధంగా కాకుండా ఈ తప్పుడు ప్రసారాలు అనేటివి కొంతమంది వ్యక్తులు మానుకోవాలని చెప్పనేసి కోరుతున్నాము పోతే ఇంకొకటి ఏంటంటే ఎక్కడ గిరిజనులు ఎక్కడ ఆనాదులు సమస్యలు వచ్చినా ఏ పల్లెల్లోకి వచ్చినా ఏ నార్మల్ ప్రాంతంలో వచ్చినా ఏ మండలాల్లోకి వచ్చినా వాళ్ళు అక్కడ నీడు దొరకన సమస్యలు ఉంటాయి వాళ్ళకి భోజనాల సమస్యలు ఉంటాయి భోజనాలు పెడతారు టీ ఇస్తారు కాఫీ ఇస్తారు భోజనాలు పెట్టినంత మాత్రాన వాళ్ళకి మనం లంచం ఇచ్చినట్టా మేమైనా డబ్బులు ఇచ్చినట్ట ఇవన్నీ కూడా తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి అనేసి మేము నమ్ముతున్నాం ఆయన ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్న మాకు తెలియదు కాలంలో వచ్చాడు మధ్యకాలంలో పోయాడు అంతవరకే కానీ మేము మొట్టమొదటి నుంచి కూడా అసోసియేషన్ నమ్ముకొని ఎంతోమంది ప్రజలకి ఆనాదులకి రక్షణ కల్పించి ఇప్పుడిప్పుడే యానాదులు బయటకు వస్తుంటే వీళ్ళు ఓరవలేక వీళ్ళు దాన్ని భరించలేక వీళ్ళకి నచ్చక ఏదో తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి ఈరోజు మేము ఆయన చేసే తప్పుడు ప్రసారాన్ని ఖండిస్తూ ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని మంచి దారిలో నడుచుకోవాలని చెప్పని కోరుతున్నాం ఆయన ముందు యానాది జాతికి యానాది కులానికి చెందినవాడు కాదని చెప్పిన తప్పుడు ప్రసారాలు కాదని చెప్పనేసి మాకు తెలుస్తుంది ఇవన్నీ కూడా ఆయన నిరూపించుకోవాలని మేము చూస్తున్నాం నెక్స్ట్ ఎవరు నమస్తే అండి నా పేరు చెంబేటి ఉష నేను గిరిజ్ సంక్షేమ సంఘంలో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఈ పిఎల్ అని చెప్పిన నేతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు అతను బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది కరెక్ట్ అనిపించుకోవట్లేదు అతనికి చెప్పాను పోయినసారి కూడా చెప్పాము ఎదురుగా ఎదురుగాబడి ఏదన్నా మాట్లాడాలంటే ఎదురుబడి రావట్లేదు అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు ప్రతిది మా ఇదికే వచ్చిన్నాయి ఆ మల్లికార్జునపురంలో శాషం మన దగ్గర లీజ్ అని చెప్పి పొలాలు తీసుకున్నాడు అవి నావే అని చెప్పి దొంగ సొంతకాలంలో నాన్ చేత పెట్టించుకొని అతను ఏ విధంగా అంటే ఆ విధంగా అల్లాడిస్తున్నాడు ఆమె అదే కాదు చాలా మంది అతను ఈ సంక్షేమ సంఘంలో పనిచేసే ఆడవాళ్ళని వేరే విధంగా మాట్లాడుతుండేది ముందు ఆ విషయాలు కూడా మేము అడిగాం ఏందన్నా ఇది కరెక్ట్ కాదని పని అన్నందుకు మమ్మల్ని వేరేగా మాట్లాడాడు అందుకని చెప్పి నుంచి అతను పట్టక అంతే అంతేగాని వ్యక్తిగత అతని మీద ఎవరైతే ద్వేషాలు ఇచ్చేసిన వాళ్ళం కాదు అతనే అతను చేస్తున్నాడు ఈ పనులన్నీ ఇన్ని ఆరోపణలు వేసావు ఏదో ఒక్కటైనా నిరూపించగలడా ఇప్పుడు మోపూర్లో ఆ పని చేశానని చెప్పని అన్నారు ఆ వచ్చి నలుగురు ఎవరు ఆ ఊళ్ళో ఉండేవాళ్ళందరూ మాకు తెలుసు ప్రతి పేరు పేరు ఎత్తున మాకు తెలుసు ఆ ఉండే ఉండేవాళ్ళు పేర్లు మేము ప్రతి ఒక్కరి పేర్లు మేము చెప్తాం మీరు ఎవరి దగ్గర మేము తీసుకున్నాము మీరు నిరూపించాలి కదా నిరూపించలేని ఆరోపణలు అనవసరం కాదు మీ విషయాలు మేమైనా తలదొరచట్లేదు కదా మీరు ఏనాదులు అంటున్నారు మేము ఏనాదులు చేస్తున్నాం అంటున్నారు ఎవరైనా జాతి పైకి రావాలనే కదా చేస్తున్నారు దానికోసం మీరెందుకు వ్యక్తిగతంగా ఈ విధంగా ఇచ్చేస్తూ ఉన్నారు మాకు అర్థం కావట్లేదు ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి చెయ్యాలి మీరు జనాలు కాబట్టి చెయ్యాలి మీరు నాయకులుగా ఉండి చేయాలి కానీ ఒకరి మీద విమర్శించుకునేది ఏంది ఇది కరెక్ట్ అని అయితే మనకు అనిపించట్లేదు బిఎల్ శేఖర్ నిజంగా చెప్తున్నాను మేము ఎదురుగా వచ్చామంటే వేరే రకంగా ఉంటుంది లాస్ట్ టైం చెప్పాం మీకు ఇంకొకసారి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఇదే విధంగా కానీ ఇంకొకసారి కానీ జరిగిందని అంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి